సైజ్ ఏమో సూపర్గా ఉన్నాయి బుల్లెట్లు. 17,000 అంటండి. చూడండి, ఇప్పుడే వేరే వాళ్ళకి మచ్చ అయిపోయింది. డీలక్సే, మీకు ఎట్ట కనబడుతుంది కానీ డీలక్సే. 17,000 deluxe bullet. Orange type అండి, లావు కలరు, ఆరెంజ్ కలరు. 17,000 వేసారు, 17,000. ఆరెంజ్ టైప్ అంటే ఇలాగా చూసారా, అందులో లావు కలర్, లావు టైపు. 5531 సింజెంటా బ్యాడిగలు చల్లదనాలండి. పండు కూడా తగులుతున్నాయి చల్లదనాలు. 14,000 వేశారు. చల్లదనాలు తెస్తే అంత తేడా ఉంది చూడండి. అదే ఆరుదల అయితే 16,000 ఉంది. ఈ చల్లదనాలు,
వేసారు 70 కాయనాడు వేసాం.
ఈ చల్లదనాలు కదా. అయ్యా, ఈ చల్లదనాలు చూడండి, 14,000 వేశారు.
ఎవడు 70 రూపాయలు వేసాడు
బెస్ట్లు ఇవి కూడా అంతే, చల్లదనాలు కొత్త బెస్ట్లు 14,000 వేశారు.
సువర్ణ.
బతక ఇంకా శుద్ధంగా ఉంటే ఈ రకాలు 14,000 వేశారు. సీడ్ రకాలు ఈ ఏంది 275, 279 అయ్యే వాటిలో బాగా క్వాలిటీ బాగా రంగు ఉంటే 14,000 వేశారు. రోమి 26 అండి, 18,000 అడిగారంట, 19,000 అయితే ఇస్తానన్నారు. 18,000 అడిగారంట. రోమి 26 క్వాలిటీ మాత్రం డీలక్స్. 6 బస్తాలు వచ్చినాయి. 2043 అంట, 22,000 ఫుల్ ఆరుదల, సైజ్ తక్కువ అండి. మొత్తం ఈ సైజులే వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్గా. ఇది ఒరిజినల్ 2043 అండి. చూసారా ముడత ఎంత ఉందో, బాగుంది ముడత. ఒరిజినల్ 2043 సైజ్ తక్కువైనా 22,000 రాశారు. ఆరుదల ఫుల్ ఆరుదల.
70 రూపాయలు
అంత సీన్ లేదులే మనకెందుకు, నువ్వు మెరగా అమ్మిన రేట్ చాలు నాకు. 16,000 వేసారండి. 341 సైజ్ తక్కువైనా కలర్ బాగుంది. ఒరిజినల్ 341 సైజ్ తక్కువ కదా, కొత్త ఆరుదల బాగుంది, రంగు కూడా పర్లేదు, చాలా పర్లేదు, రంగు బాగుంది. 16,000 వేసారు. ఈ 16,000 వేసారు. ఆరుమూరు ఏసీ బెస్ట్లు. డీలక్స్ ఏమి ఇప్పటిదాకా నాకు కనపడలేదు. 16,000 చూసి ఇవన్నీ బెస్ట్లు 16,000 వేసారు. సైజులు ఉన్నాయి.
18,500 అడిగారండి. బెస్ట్లే బాగున్నాయి బెస్ట్లు. 18,500 అడిగారు. బెస్ట్లు. 3 4 అనండి బెస్ట్లు. 16,000 వేసారు. Deluxe 5531 Syngenta Byadgi. తలపర కూడా లేదు, రంగు బాగుంది. 16,000 ఒకళ్ళు, 16,500 ఒకళ్ళు వేశారు. డీలక్సే.
వాళ్ళు తగ్గియాలంటే డీకే ఫోన్ చేస్తారు. తగ్గించేది ఇంకోటి
ఇది రంగు చూడండి, బాగుంది రంగు.
अच्छा वो ले तो ये लेना जरूरी है क्या?
334 తాల్ ఏసీ. రంగులు బాగున్నాయి. 9,500 నుంచి 10,000 వేసారంట. రకాన్ని బట్టి వేసారండి. రంగు, ఇది రంగు బాగుంటేనేమో 10,000, ఈ రంగు తక్కువ ఉంటే 9,500, ఇది రంగు తక్కువ ఉంటే 9,500, ఇది కూడా రంగు తక్కువ 9,500. ఇలా రంగులు బాగుంటే 10,000. ఏసీ 334 తాల్. ఈ 15,000 వేసారండి. ఆరుమూరు మీడియం బెస్ట్ 15,000 వేసారు. ఈ రకాలు 15,000 మించి ఎవరు రావట్లేదండి ఆరుమూరు. చూసే తేజ సూపర్ డీలక్స్. ఇది ఒక లాట్ ఉంది, ఇంకో లాట్ కూడా ఇక్కడ ఉందండి, చూపిస్తాను మీకు. ఇది సూపర్ డీలక్స్లు ఇవి 23,200 వేశారు తేజ. పిక్కలు, తేజ పిక్కలు 16,000 వేశారు చూడండి. తాలుగాయల కింద కొంటున్నారు వాళ్ళు, తాళే కొంటున్నారు. తాళ్ళోళ్ళే ఈ 16,000 కొన్నారండి. పిక్కలు 16,000 వేశారు. తాలుగాయల కింద ఇచ్చారండి. మరి పోట్ల 2-3 రోజుల నుంచి అంతే ఉన్నాయండి, పోట్లేదని ఇచ్చేస్తున్నారు. యార్డ్లో ఉండే బస్తాలు అందులో అన్నీ డీలక్స్లే అండి. సువర్ణ బ్యాడిగి 1081 అన్ని డీలక్స్లు ఆడదళ్ళు చూడండి. క్వాలిటీలు కూడా అన్ని డీలక్స్లే. 16,500 వేశారు మొత్తం. 1081 ఇది సువర్ణ.
15,000 వేసారు. క్లాసిక్ మీడియం బెస్ట్ కాదు, బెస్ట్, మీడియం బెస్ట్, బెస్ట్ దేనన్నా అనుకోండి. సైజ్ తక్కువగానే కలర్ బాగుంది. సౌత్ వాళ్ళు కొన్నారు. ఏసీ మీడియం బెస్టే, కలర్ బాగుంది. కౌంటర్ సేల్కి కొనుక్కున్నారు 15,000. కొత్త తేజ బెస్ట్,
చెప్పుకున్నాడు.
బెస్ట్ డీలక్స్ ఏం కాదు కానీ బెస్ట్. ఆరుదల ఉంది, 22,500 వేశారు. బెస్ట్ కొత్త బెస్ట్ సూపర్ 10 20,500 అడుగుతున్నారంట. 20,500 అడిగారంట, కొద్దిగా చమక్కలేదు. బెస్ట్ సూపర్ 10 సైజు మాత్రం బాగానే ఉంది.
103 బస్తాలు చూసుకో.
మొత్తం కొత్తవి సీడ్ తాలు, డీడీ తాలు, సువర్ణ తాలు అన్నీ ఉన్నాయి. ఆరుదలు ఉంటే 10,000 అడుగుతున్నారు. ఇవన్నీ డీలక్స్లు, మళ్ళీ చల్లదనాలు కాదు, మళ్ళీ ఆరుదల.
ఎవరు రెడ్డి గారా?
ఆరుదలు ఉన్నాయి చూడండి, రంగులు బాగున్నాయి, కొత్తవి 10,000. మీడియం సీడ్ తాలు 6,500 నుంచి 7,000 అడుగుతున్నారు. మీడియాలు ఇవన్నీ కొత్తవి, కొద్ది చల్లదనాలు కూడా ఉన్నాయి. 15,000 రాశారు చూడండి. బంగారం బాగుంది, మీడియం బెస్ట్, శుద్ధంగా ఉంది, మళ్ళీ కలర్ బాగుంది. సీడ్ రకాలు చూడండి, మీడియాలు డార్క్ కలర్ ఉన్నాయని పౌడర్ వాళ్ళు కొంటున్నారు. తక్కువ రేట్లు 11,000, 12,000 వేసి, ఈ 12,000 వేసారండి, సారీ 12,000 వేసారు మీడియాలు, కానీ రంగు బాగుంది. ఇది వచ్చేసి ఇది కూడా సీడే, కుబేరా అనుకుంటా, ఆరుమూరు కుబేరా లాగా ఉంది. ఇది కూడా మీడియమే, 13,000 రాశాడు. సీడ్ రకాలు 13,000, 12,000, 13,000 కొంటున్నారండి. కొత్తవి ఇగురు పిక్కలు ఆరదళ్ళు 11,000 వేసారు. ఇది బాగుందని, ఇది కలర్ బాగుందని, ఆరుమూరలాగా ఉందని సీడు 12,000 వేశారు. ఇది 11,000, ఇది 12,000. ఆరుదలు ఉండవు, సీడు పిక్కలు వచ్చింది. ఇది 11,000, ఇది 11,000. ఆరుదలు ఉంది పిక్కలు, ఏదో సీడు అరమిల్లో వేశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడియాలకి వేశారండి. సింజెంటా బ్యాడ్కి 14,000 వేశారు. మీడియం బెస్ట్, రంగు ఉంది, తెల్లపర కూడా ఉంది. చూసారా, రంగు ఉంది, తెల్లపర మచ్చకాయలు ఉంది. 14,000. 17,500 అడిగారు. మరీ మీడియం బీహార్లో తెల్లపర తాగుతున్నాయి. 17,500 అడిగారు. 18,000 అయితే రాసుకోమన్నారు, కానీ వాళ్ళు రాయనన్నారు, తెల్లపర ఎక్కువ ఉందని. 333 తేజాలు ఏసీ తేజ బీహార్ వాళ్ళు అడిగారు. ఇది 11,000 వేశారు, ఇది 12,000 వేశారు. కొత్త ఆరుమూర్తాలు, ఇందులో 40 తగులుతుందని 11,000 వేశారు. ఇందులో లేదు, రంగు బాగుంది, 12,000 వేశారు.
రాజమండ్రి నుంచి వచ్చామండి.
రంగులు అయితే బాగుండేగా. కొత్త కొత్త తేతాలు. ఈ కాదు, ఈ కాదు, ఇంతవరకే 16,000 వేశారు.
ఇక్కడ ఇందాక రెండులో ఒకటి, అదొకటి, ఇదొకటి అన్నారు చూడు.